Tirumala నడక మార్గంలో చిరుత, ఎలుగుబంటి కదలికలు మరోసారి కలకలం సృష్టించాయి. ట్రాప్ కెమెరాలో వాటి కదలికలను అధికారులు గుర్తించారు. ఇప్పటికే గడిచిన నెల రోజుల్లో 2 సార్లు వీటి కదలికలు గుర్తించారు. డిసెంబర్ 13, 29వ తేదీలో చిరుత ట్రాప్ కెమెరాకు చిక్కింది. ఈ నేపథ్యంలో భక్తులకు టీటీడీ పలు సూచనలు చేసింది. కాలినడక మార్గంలో భక్తులు ఒంటరిగా కాకుండా గుంపులుగా వెళ్లాలని సూచించింది. Tirumala నడక మార్గంలో చిరుత, ఎలుగుబంటి కదలికలు మరోసారి కలకలం సృష్టించాయి. ట్రాప్ కెమెరాలో వాటి కదలికల్ని అధికారులు గుర్తించారు. ఇప్పటికే గడిచిన నెల రోజుల్లో 2 సార్లు వీటి కదలికలు గుర్తించారు. డిసెంబర్ 13, 29వ తేదీన చిరుత ట్రాప్ కెమెరాకు చిక్కింది. ఈ నేపథ్యంలో భక్తులకు టీటీడీ పలు సూచనలు చేసింది. కాలినడకన మార్గంలో వెళ్తున్న భక్తులు ఒంటరిగా కాకుండా గుంపులుగా వెళ్లాలని సూచించింది. రైట్, ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి వర్మ అందిస్తారు. వర్మ.
సౌజన్యం, మరోసారి Tirumala కాలినడక మార్గంలో వన్యమృగాల కలకలం అయితే రేపింది. చిరుత, ఎలుకబంట్లు అలిపిరి మెట్ల మార్గం సమీపంలోనే సంచరిస్తున్నట్టుగా అక్కడే ఏర్పాటు చేసిన ట్రాప్ కెమెరాల్లో ఆ ఫుటేజ్ అయితే నమోదైంది. గత నెలలోనే 2 ట్రాప్ కెమెరాల్లో కూడా చిరుతల మరోసారి నమోదైన పరిస్థితి అయితే ఉంది. అయితే ఈ డిసెంబర్ 13 అలాగే నిన్న 29 ట్రాప్ కెమెరాలో కూడా చిరుత నమోదవటం అక్కడ అటవీ శాఖ సిబ్బంది అయితే గుర్తించారు. దీంతో నడక మార్గంలో భక్తులు జాగ్రత్తగా వెళ్లాల్సిందిగా కూడా టీటీడీ సూచించింది. అలాగే భక్తులను అప్రమత్తంగా గుంపులు గుంపులుగా కూడా సిబ్బంది పంపిస్తున్న పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. గతంలో ఏదైతే చిరుత దాడిలో ఒక బాబు మృతి చెందిన తర్వాత టీటీడీ అలర్ట్ అయిన పరిస్థితి అయితే ఉంది. అప్పటి నుంచి కొన్ని నెలల పాటు ఆంక్షలు అయితే విధించారు. ఆ తర్వాత కాలినడక మార్గంలో కర్రల లాంటి ఏర్పాట్లు కూడా భక్తులకి ఇచ్చే ఏర్పాట్లు కూడా చేసిన పరిస్థితి అయితే ఉంది. అయితే గత కొన్ని రోజులుగా ఆ టాప్ కెమెరాల్లో ఎలాంటి వన్యమృగాల ఈ ఫుటేజ్ నమోదు కాకపోవడంతో కొంచెం ప్రశాంతంగా వాతావరణం ఉన్న పరిస్థితి అయితే ఉంది. అయితే మళ్ళీ ఈ చిరుత, ఎలుకబంటు మళ్ళీ కూడా ట్రాప్ కెమెరాల్లో నమోదు కావడంతో టీటీడీ అలర్ట్ అయిన పరిస్థితి అయితే ఉంది. కంటిన్యూగా అక్కడే శాశ్వతంగానే అక్కడ ట్రాప్ కెమెరాలు ఏర్పాటు చేశారు. ఎక్కడైతే ఈ వన్యమృగాలు, చిరుతలు ఇవి ఎక్కువగా తిరుగుతుంటాయో ఆ ట్రాప్ కెమెరాలు అయితే కంటిన్యూగా అక్కడ ప్రతిరోజు 24 గంటలు కూడా అవి సీసీ ఫుటేజీల్లో నమోదవుతున్న పరిస్థితి అయితే ఉంది. ఎప్పుడైతే వన్యమృగాలు కనిపిస్తాయో అప్పుడు భక్తులను అలర్ట్ చేస్తూ కూడా టీటీడీ వస్తుంది. ఇది కంటిన్యూగా ఈ ప్రాసెస్ జరుగుతుందని కూడా ఇప్పటికే టీటీడీ చైర్మన్ అలాగే ఈవో కూడా ప్రకటించిన పరిస్థితి అయితే ఉంది. మొత్తం మీద మరోసారి వన్యమృగాలు ఈ విధంగా కాలినడక మార్గానికి దగ్గరగా వస్తుండటంతో జాగ్రత్తగా ఉండాల్సిందిగా కూడా భక్తులకు అధికారులు సూచిస్తున్నారు. Soujanya.
Right, thank you Varma.